Hello my YouTube family, స్నానం చేసి ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఎవరు అడవుల్లో వాళ్ళు, ఎవరు ఫోటోలలో వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. చూస్తున్నారు, రెడీ వాళ్ళు రెడీ అవుతున్నారు, ఫోటో దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. రాంబాబు అన్న వాళ్ళ అమ్మని ఫోటో దిగుతుంటే పెద్దమ్మని, నాకు పెద్దమ్మ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ విజ్జి, సూరి వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ. ఇక దర్శనానికి రెడీ అయ్యాం, వెళ్ళాలని చెప్పేసి నేను మొత్తుకుంటున్నా, అరుస్తున్నాను అనమాట ఆల్రెడీ. అయినా కానీ కూడా ఫోటోలు మా మామూలుగా దిగట్లేదు ఒక్కొక్కళ్ళు. చూడండి, ఇక అందరూ దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి కూర్చొని ఉన్నాం. నేను మాత్రం వీడియో తీస్తున్నాను. సైడ్లకి ఇటు పక్క చూడండి, మొత్తం మా అన్నవరం దగ్గర, అన్నవరం కొండపై నుంచి తీసాను అనమాట వీడియో మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. అసలు నాకైతే బస్ జర్నీ చేసినట్టే లేదండి అసలుకి, ఫస్ట్ టైం అనమాట. మీరు నమ్ముతారో లేదో, నా లైఫ్లో ఫస్ట్ టైము బస్ జర్నీ అంత ప్రశాంతంగా అసలుకి దేవుడి దగ్గరికి అక్కడికి వెళ్ళినట్టే అనిపించలేదనమాట. అంత బాగా జరిగింది. అదే అంటారు కదా, దేవుడు అనుగ్రహం అనేది ఉండాలి అని అంటారు కదా, అది కంపల్సరీ ఆ అనుగ్రహం అనేది నా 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 యందు ఉందనుకుంటా. ఇక మీ రూమ్లో ఏం తీసుకోలేదండి, ఇక అక్కడ తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి మేము వచ్చింది. లాకర్స్ ఇవి తీసుకుందాం అనమాట. లాకర్స్ తీసుకుని దాంట్లో పెట్టేసుకున్నాం మేము. ఇక్కడ ఏంటంటే మన సత్యనారాయణ వ్రతానికి జంటలు జంటలు కూర్చొని పూజలు చేస్తారు కదా, ఇక్కడ మొత్తం ఇలా పెట్టారనమాట. మనకు అక్కడ మూడు వందల రూపాయలు తీసుకుంటారు. మూడు వందల రూపాయలు తీసుకొని మొత్తం ఏమంటారు, మూడు వందల రూపాయలు తీసుకుని సామాన్ మొత్తం ఇచ్చేస్తారనమాట. ఇటు మొత్తం బ్యాచ్ అంతా మాదే అండి మొత్తం. ఇటు పక్క బ్యాచ్ మొత్తం మాది. వేరే వాళ్ళు కూడా వచ్చారనమాట. అదే టూరిస్టులు లాగా బస్సు యాత్రలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని కూడా రిసీవ్ చేసుకున్నారు బాగానే. ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చోవాలని చెప్పేసి అయ్యగారు మొత్తుకున్నారనమాట. అందరూ కూర్చున్నారు. ఈ బ్యాగు అవి అన్నీ కొబ్బరికాయలు కొట్టేసి అయిపోయింది. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత పూజా కార్యక్రమం సగం అయిపోయింది. అలా మధ్యలో కట్ అయిపోయింది వీడియో. అయితే ఆ లైన్ క్యూ చూసారు కదా, పులిహార పెట్టారనమాట. నేను కొంచెం ఎక్కువే తీసుకొని వచ్చాను, మళ్ళీ పిల్లలకి ఎక్కడ ఆకలి అయిద్దో అని చెప్పేసి. ఇక అందరూ ప్రశాంతంగా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అందరూ మా దీని షెడ్ కింద ప్రశాంతంగా ఉన్నారనమాట. మందిరం కింద చాలా ఫ్రీగా మంచిగా కూర్చున్నాము ఉన్నారు. ఇక అన్నదాన కార్యక్రమం అయిపోయింది. ఫస్ట్ టైం అనమాట అన్నదాన కార్యక్రమం పదిన్నరకే పెట్టారు. ఆడ పదిన్నర పదకొండింటికే పెట్టారు. ఏంటి ఎలా అని చెప్పేసి వీడియో తీయొచ్చో తీయకూడదు అన్నట్టుగా భయం భయంగానే వీడియో తీసాను అనమాట. ఎవరైతే ఏం మాట్లాడలేదు, ఎవరైనా అంటారేమో అనుకొని కొంచెం భయం వేసింది. వీడియో తీసుకుంటూ తీసుకుంటూనే వెళ్ళాను అనమాట. చూడండి, మీకే అర్థమవుతుంది.
వీడియో చూడండి, అటు ఇటు వైపు అనేది చెప్తున్నా, సలహా ఇస్తున్నా, మర్చిపోయా, నాకే అర్థం కాలేదు. అందరూ ఎక్కడ పడితే అక్కడ కూర్చోవాలి కదా సీట్లలో. చూడండి, అన్నదాన కార్యక్రమానికి చాలా భక్తులు మాత్రం చాలా ఎక్కువ వచ్చారు. మేము వెళ్ళింది అమావాస్య రోజు అండి. సోమవారం నైట్కి వెళ్తే తెల్లారి అమావాస్య, మంగళవారం అందరం కూర్చున్నాం. కానీ అరిటాకులు వేశారు నీట్గా, పచ్చగా ఎంత గ్రీనిష్గా ఉన్నాయి చూడండి అరిటాకులు మాత్రం. అయితే ఇక్కడ ఒక వీడియో చూపెడతాం మీకు, మళ్ళీ కనపడతారో కనపడదో తెలీదా. ఆ ఎదురుగా కూర్చున్న పిల్లలు ఒకసారి నిద్రపోతున్నారు. ఇక్కడ ఏంటంటే దేవుడికి పూజ జరుగుతుందనమాట. అన్నదాన కార్యక్రమం కరెక్ట్గా స్టార్ట్ చేసే టైంలో దేవుడికి హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చి స్టార్ట్ చేస్తారంట అన్నదాన కార్యక్రమం. చూస్తారు కదా, ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ గోవింద గోవింద అని మొక్కును హారతి కూడా ఇచ్చారు. నేనైతే అందరి గురించి మొక్కున్నానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, కాని వాళ్ళకి, ఇంటి దగ్గర వాళ్ళకి, బయట వాళ్ళందరినీ మొక్కున్నాను, మనస్ఫూర్తిగా మొక్కున్నాను. అందరూ మంచిగా ఉండాలి, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని దీవించు తండ్రి సత్యనారాయణ స్వామి తండ్రి అని మొక్కున్నాను అనమాట. కోపతాపాలు అనేవి పోగొట్టు తండ్రి అని కూడా మొక్కున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం మాత్రం రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికి మాత్రం. రెండుసార్లు దర్శనం చేసుకున్నాను నేనైతే. చూడండి ఒకేసారి ఎంత అన్నం పెట్టారో, నాకు మాత్రం వేడి వేడి అన్నం. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా దేవుడు రాసిపెట్టి ఉండాలంటారు కదా. మీరు నా ప్రతి వీడియోలో చూస్తారు కదా, ఎక్కువ పొగలు వచ్చే అన్నం, పొగలు వచ్చే కూరేగా. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగిందనమాట. పులిహోర పెట్టారు. పులిహోర నేను కళ్ళకద్దుకొని మీకు ఒకసారి చూపెడుతున్నాను. మీకు చూపెడుతున్నాను ఎందుకంటే కొంచెం సిగ్గు అవుతుంది అక్కడ అందరూ ఒకేసారి అట్లా ఉండేలోపు చూపెట్టలేకపోయాను, అందుకే చిన్నగా తింటున్నా, పప్పు కలుపుకుంటున్నాను. పులిహోర మాత్రం చాలా బాగుంది. పప్పుతో కలుపుకొని తింటున్నాను. అది ఎలా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. రైస్ బాగుంది, పప్పు బాగుంది, సాంబార్ బాగుంది. పక్కనే సురేష్ కూర్చుండు బామ్మరిది. చూడండి మొత్తం ఎంతమంది కూర్చున్నారు, చాలామంది కూర్చున్నారు. ఒక అదృష్టం అనేది ఉండాలి. ఆ ఎదురు కూర్చున్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అదే నవ్వు అనమాట వచ్చింది. వాళ్ళు నిద్రపోతుంటే నవ్వారు. పైన అండి ఇది మన అన్నవరం స్వామి టెంపుల్ పైన అనమాట. ఇది గుడి మొత్తం పైన పైన గుడి, ఇదంతా గుడి. శివలింగం చూడండి భలే కనపడుతుంది.
చాలా బాగున్నదనమాట. అసలు ఎంత అంటే మాటల్లో చెప్పలేను, దగ్గు వస్తూ ఉంది. కానీ నాకు జలుబు చేసిందండి బాగా. అక్కడ ఉన్నప్పుడు జలుబు చేయలే కానీ కరెక్ట్ ఖమ్మం వస్తున్నా అన్న టైంలో జలుబు చేసింది. ఇప్పుడు మీకు ఇక్కడ ఇవి టోకెన్లు చూపెడతాను. ఎలా అంటే మూడు వందలు ఒకటి, పదిహేను వందలు ఒకటి. బొమ్మలు కొనటానికి వచ్చేసాం. కానీ ఏం కొనలేదు. నేను ఇక్కడ ఒక రెండు కొన్నాను అనమాట. ఏం కొన్నా అంటే ఆవు దూడది ఒకటి కొన్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వినాయకుడి బొమ్మలు చూడండి ఎంత బాగా టక్ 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 అని చేతులు ఊపుతున్నాయి, ఆశీర్వదిస్తున్నాయి. గడప అమ్మవారి బొమ్మ ఒకటి, ఆవు బొమ్మ ఒకటి కొన్నానండి. ఇక్కడ అంతే కొన్నాను, ఇక ఏం కొనలేదు. ఇక ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయి, చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి పైన. దేవుడి బొమ్మలు చూడండి ఎంత మంచిగా తీసాను వీడియో. అవి చూసారుగా, అంకులు పట్టుకున్నదిగా గడప అమ్మవారి బొమ్మ నేను తీసుకుంది. అన్నీ చాలా బాగున్నాయి లేని కాస్ట్లీ ఉన్నాయన్నమాట, కొంచెం చాలా రేటు ఉన్నాయన్నమాట. వీడియో ఒకేసారి మొత్తం మీకు చూపెడదామని, నేను కూడా ఒకసారి అవుపడాలని ఆ షాపు మొత్తం మీకు తీసి చూపెడుతున్నాను. దేవుడి ప్రసాదం తీసుకున్న బొమ్మ, దేవుడి పటం ఒకటి. ఇక్కడ చూడండి భలేగా ఉన్నాయి, చెక్కతో చేసినవి భలేగా చాలా బాగున్నాయి. వెంకటేశ్వర బొమ్మ చూడండి ఎంత బాగుందో. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ గోవింద గోవింద. చాలా బాగా చేశారు. తాళ్ళు అన్నీ చేతి కడుక్కునేవి. ఇటు నుంచి వస్తే ఇక్కడ నుంచి షాపు ఇది, చిన్న చిన్న బొమ్మలు, కీ చైన్స్ చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారైనా విజిట్ చేయాలన్నమాట అన్నవరాన్ని మాత్రం. ఒక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ అరటిపళ్ళు ఏలాడుతున్నాయి కదండి, అక్కడ తెల్లవారుజామున అక్కడ అన్ని అరటిపళ్ళు ఏలాడదీశారు, కానీ ఒక్కరు కూడా కోసుకొని తినలేదు అవి. ఎందుకో మరి అర్థం కాలేదు. ఇంకా సేమ్ ఇక్కడ అట్లాగా ఉన్నాయో అక్కడ బయట కూడా అంతే ఏలాడదీస్తున్నాయి అరటిపళ్ళు. అంటే నమ్మకం అనుకుంటా, ఎవరు కోసుకొని తినరు దేవుడి దగ్గర అని అని అనుకుంటా. ఇదంటే ఏంటి చెప్పనండి, అవి కనపడ్డాయి. మనం మూడు వందల రూపాయలు టోకెన్ తీసుకుంటే ఆ సామాన్లు మొత్తం మనకి ఇస్తారన్నమాట. ఇక్కడ చూడండి మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఇట్లున్నాయి అన్నమాట. అంటే మన సత్యనారాయణ స్వామి వ్రతానికి టికెట్స్ చూస్తున్నారు కదా అది. కానీ సత్యనారాయణ స్వామి పలారం మాత్రం ఒక్కసారైనా తినాలండి, అది జన్మ జన్మల పుణ్యం. నేను ఎప్పుడు వీడియోలలో చూడటమే తప్ప ఎప్పుడు దగ్గరుండి తిన్నది లేదు. ఫస్ట్ టైం దగ్గరుండి తిన్నాను అనమాట. అయ్యప్ప అన్నవర స్వామి, సారీ అయ్యప్ప ఆ అన్నవర స్వామి మన ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా వచ్చారు, ఫోటోలు దిగుతున్నారు. ప్రసాదం మాత్రం చాలా బాగుందండి. పచ్చగా చూడండి శివలింగం ఎంత భలేగా చేశారు ఇక్కడ మాత్రం. ఇదేమనుకుంటారు, సాంబ్రాణి పొగ అనుకుంటున్నారు, కాదండి, అది దోమల పొగ, దోమలు కుడతాయి అని చెప్పేసి పొగ కొట్టారు.
ఇక అందరూ ఎక్కడోళ్ళు అక్కడే ఇక దర్శనం అయిపోయింది. చిన్న షాపింగ్ కూడా చేయటం జరిగింది పైన. ఎవరు వాళ్ళు బ్యాగులు మంచిగా సదురుకొని కూర్చున్నారనమాట బయలుదేరదామని. అన్నయ్య వాళ్ళు వస్తున్నారు మళ్ళీ. ఇక ఇక్కడ నుంచి ఇక మొత్తం పేకప్ అండి. ఇక్కడ నుంచి మొత్తం పేకప్ అయిపోతున్నాం. అందుకే వీడియో తీస్తున్నాను అనమాట మొత్తం. వీడు సాయి, వీడు మస్తు అల్లరి చేస్తున్నాడు వాడు మాత్రం. అక్క వాళ్ళు వీళ్ళందరూ బ్యాగ్ చదురుకొని బ్యాగులు చదురుకున్నారు అందరూ. చూడండి బ్యాగ్ మూటలు ఇక్కడ ఉన్నాయి మాయి. ఎవరికి వాళ్ళు సంకన బ్యాగ్ వేసుకున్నారు. అది మెరుపు వచ్చింది కదా, ఉరుమండి, ఉరుముకి మెరుపు అలా వచ్చింది. లైటింగ్ కూడా పోతుంది. మాకు పదకొండింటికి వచ్చింది బస్సు. చాలా అంటే చాలా బాగా దరి బాగా దర్శనం జరిగింది.
మొత్తానికైతే తిరుగు ప్రయాణం. ఆ, అయ్యో ఒక్క నిమిషం, దేవుడు పువ్వు
అంతా ఇంకా మాటల్లో చెప్పలేను నేను.
చెవులు పువ్వు.
దేవుడి దగ్గర వచ్చిన పువ్వు చెవిలో పెట్టుకోమంటే చెవిలో పెట్టుకున్నాను.
అందరం ప్రస్తుతానికైతే అందరం తిరుగు ప్రయాణం.
అందరూ అంతే పెట్టుకున్నాం. ఇక్కడ అందరూ చూసారు కదా వచ్చిన వాళ్ళందరూ. నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా వెళ్ళటం వీళ్ళతో, నేను ఎప్పుడు వెళ్ళలేదండి అసలు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలా వెళ్ళటం, అందరితో సరదాగా నవ్వుకోవటం చాలా హ్యాపీగా ఉంది. చూడేసారు కదా అందరూ ఎలా వెళ్తే ఒక బస్సు కూడా వచ్చి వెయిట్ చేసింది అనమాట మా కోసం. అన్నవరం బస్సు. ఓం సత్యనారాయణ స్వామి అయి నమః. వెనకాల గోపురం చూసారు కదా, ద్వారం అనమాట. ఫస్ట్ ముఖ ద్వారం గోపురం అది. అక్కడ నుంచి వెళ్ళాలి. బస్సు ఎక్కేసాం, అందరం కూర్చున్నాం. మా వదిన ఇక్కడ కూర్చుంది, అన్నయ్య పక్కన. నేను కనపడుతున్నా లేదని మొత్తం వీడియో తీసాను అనమాట. తర్వాత కింద ఏంటంటే అమావాస్య రోజు ఇక్కడ నుంచి ఊరేగింపుగా వెళ్తూ కొండపైకి వెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి వెళ్తారు వెళ్తారనమాట అని మాతో చెప్పారు అక్కడ. బాగా అమావాస్య రోజు ఊరేగింపు పండగ బాగా జరిగిద్దండి. ఇక్కడ నుంచి ఫస్ట్ దండం పెట్టుకొని కొండపైకి వెళ్తారంట. అయితే మమ్మల్ని ఉండమన్నారులే కానీ మేము ఉండకుండా వచ్చేసాం. కానీ కొండపైన ఉండాల్సింది, ఒక మిస్టేక్ చేసాం. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత మంచిగా కనపడతారో అసలుకి. మన వరంగల్లో పెద్ద అమ్మవారు కనపడ్డట్టే కనపడతారు చూడండి సేమ్. కొంచెం ఒకేసారి వీడియో కొంచెం తీయలేకపోయాను, ఏమైనా అంటారేమో భయం వేసింది అమ్మవారి ఫోటో తీ వీడియో తీయటానికి. ప్రసాదం కానీ మజ్జిగ కానీ చాలా మంచిగా ఇచ్చారు. అవి చూసారు కదా. వర్షం కూడా పడుతుంది మాత్రం. వర్షంలో కూడా అయినా కానీ కూడా వాళ్ళు తడుచుకుంటూ అన్నీ చేస్తూనే ఉన్నారు దేవుడి కార్యక్రమాలు మాత్రం. నాకు మాత్రం ప్రసాదం దొరికింది, అదృష్టం మాత్రం. దేవుడు అలా రాసి పెట్టాడు నాకు మాత్రం. చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఇక అక్కడ అయిపోయిన తర్వాత బస్ స్టాండ్కి వచ్చేసాం. బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేసామన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత ఈ అక్క దగ్గరికి వచ్చి టీ పెట్టియండి అక్క అన్నాం. అయితే టీ మాత్రం చాలా మంచిగా పెట్టించింది అక్క మాత్రం. చాలా అంటే చాలా బాగుంది టీ మాత్రం. వర్షం పడుతుంది కదా, షాపింగ్ పోదాం అనేసి ఆగాము. వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ బొమ్మలు కొనటానికి అక్క వాళ్ళ పాపకి బాబుకి తీసుకున్నాను అనమాట. ఒక కారు, ఒక బొమ్మ సెట్ తీసుకున్నాను. మరీ మరీ చెప్పింది మామ తీసుకొని రా తీసుకొని రా తీసుకొని రా అని. సరేలే అని చెప్పేసి నేను ఇక తీసుకొని వచ్చిన. అదేందో అర్థం కాలేదు, అడుగు ఇడుపోయి ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు, ఏం చూసినా అర్థం కాలేదు. అంత బిత్తిరి బిత్తిరిగా చేసినట్టుంది షాపింగ్ అంతా. నేను నా చేతనైనంత వరకు నేను కొన్నానండి అంతే. ఎక్కువ హెచ్చులు అవన్నీ మనకు అవసరం లేదనిపించింది. మాకైతే బస్సు వచ్చేసింది, అందరం బస్సుకి ఎక్కేస్తున్నాం, ఖమ్మానికి బయలుదేరుతున్నాం అనమాట. Thank you my YouTube family, నన్ను ఇంతే ఆదరిస్తూ ఇంతే ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమానురాగాలు ఎప్పుడు ఇంతే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు ఇంతే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ కామెంట్స్ రూపంలో నాకు కొంచెం పుషింగ్ ఇస్తూ ఏది తప్పు ఏది రైట్ అని చెప్పాలని మీకు ఒక ఖమ్మం వచ్చేసాను. అన్నయ్య వచ్చాడు నా కోసం. ఖమ్మం వచ్చేలోపు ఆరైపోయింది తెల్లవారుజామున. అన్నయ్యని అర్జెంటుగా రమ్మని చెప్పేశాను. అన్నయ్య కారు బండి వేసుకొని వచ్చాడు, కారు అంటాను బండి వేసుకొని వచ్చాడు. మా సురేష్కి, రాంబాబు అన్నయ్యకి అందరికీ బాయ్ బాయ్ అని చెప్తున్నా. అక్కడ వదినకి, విజయకి, అన్నయ్యకి, ఇంకొక అన్నయ్యకి, సాయికి అందరికీ బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నా.
పెద్ద పెద్ద.
ఇక నేను ఎంత అర్జెంటుగా అంటే అంత అర్జెంటుగా బండి ఎక్కేసి ఇక ఇంటికాడికి బయలుదేరుతున్నాను అనమాట. దర్శనం మాత్రం చాలా చక్కగా, అసలు రెండు కళ్ళు చనిపోలే, రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు అంత ఆనందం అనేది అదే అంటారు చూడండి, టికెట్లు దొరుకుతాయో దొరకవో అనుకున్నా, ఆ దేవుడు దొరికేటట్టు చేశాడు. ఇంటి దగ్గర వెళ్ళాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఖుషికి ఖుషి అని చెప్పేసి బొమ్మలు ఇచ్చానమాట. తెచ్చుకోపో అని వాళ్ళ అమ్మ అంటుంది. మా అక్క, మా వదిన పక్కన కూర్చుంది. బొమ్మలు చూసేలోపు వాళ్ళకి ఎక్కలేని సంతోషం. మొత్తం కింద పోసేస్తుంది మా సర్ది సరితక్క. చిన్నపిల్లలకి ఇక ఇవే కదా ఇష్టాలు ఏముంటాయి పాపం. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి తీసుకొస్తే బాగుంటుంది. ఎన్ని రోజులు ఉంచిద్దో ఎన్ని రోజులు బయట వేసిద్దో తెలియదు ఈ మాత్రం. చూసారుగా గ్యాస్ పొయ్యి.
భలే ముద్దుగున్నాయండి గిన్నెలు చిన్న చిన్నగా. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే నాకు భలేగా ముచ్చటేసింది. చాలా బాగా అనిపించాయి అన్నమాట. అప్పుడే వంటలు వండటం కూడా స్టార్ట్ చేసింది మా కోడలు. నీళ్ళ ట్యా నీళ్ళ నీళ్ళ ట్యాంక్కి భలే అదే నీళ్ళ క్యాన్ భలేగా ఉందని మా వదినకి చూపెడుతుంది మా అక్క. అది రొట్టెల పెంకు, గ్లాసు, టీ గ్లాసు, కుక్కరు ఇవన్నీ సదురుతుంది అక్క. ఆమె సంతోషం చూడు, వాళ్ళ బిడ్డ కన్నా మా అక్క సంతోషం ఎక్కువ అయిపోతుంది. కూరగాయలు వేసుకునే బుట్ట అని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కూరగాయలు తీసుకొచ్చే బుట్ట, కూరగాయలు వేసే బుట్ట అని ప్రతి ఒక్కటి. అది స్ప్రైట్ బాటిల్ భలే చిన్నగా ఉంది కానీ నవ్వుతుంది సరితక్క. భలే ముద్దు ముద్దుగా చిన్న చిన్న భలే ఉంది. రొట్టెల పెంకు, రొట్టెల కాడ సారీ. చూసారు కదండి ఎంత బాగున్నాయో. చిన్నపిల్లలకి ఇంతకన్నా ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. ఏదైనా ఊర్లో వెళ్ళినప్పుడు మీరు కూడా కంపల్సరీగా మీ ఉంటే మాత్రం పిల్లలకి మాత్రం ఒక బొమ్మ ఏయో ఒకటి కొనుక్కొని వెళ్ళండి. వాళ్ళ హ్యాపీనెస్ అంత ఇంత ఉండదు, ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు అనమాట. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కాబట్టి వాళ్ళకి కొన్ని కొన్ని గుర్తున్నప్పుడు మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకొని చేస్తారు. Thank you అండి, thank you so much నన్ను ఇంతగానో ఆదరించినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much my YouTube family members. Srinu cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దు. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేను దయ దయ ఏమంటారు, నేను అడిగేది ఒక్కటే రిక్వెస్ట్ అండి, నేను ఇంకా అంతకు మించి ఏది అడగట్లేదు నేను. నా ఇది ఇప్పుడు ఏదో చెప్దాం అనుకుని మర్చిపోయాను, ఏమంటే ఐడియా రావట్లేదు. చూసారు కదండి, ప్రస్తుతానికైతే ఫినిష్ అయిపోయింది. Thank you so much my YouTube family.